Hi friends, welcome to Telangana TET and DSC content test series. So ఇది 9th క్లాస్లో 16th lesson, భారతదేశంపై వలసవాద ప్రభావం పార్ట్ 3. సో 61 నుంచి 90 ప్రశ్నలు, బట్ ఇంకా చేసేవి ఉన్నాయి ఎంసీక్యూస్ అనేవి. దాదాపు ప్రతి ప్రశ్నకి కూడా ఎక్స్ప్లెనేషన్ అనేది ఉంటుంది మీరు సబ్మిట్ చేసిన తర్వాత. సో చూద్దాం. ఎవరికైనా ఈ టెస్ట్ సిరీస్ కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో శశి academy app link ఉంటుంది. యాప్ ఇన్స్టాల్ చేసి స్టోర్లోకి వెళ్తే మీకు కోర్సెస్ కనబడతాయి. సో అందులో టెస్ట్ సిరీస్ కోర్స్ అనేది 5th to inter ఉంటుంది. సో ఇప్పటి వరకు అరౌండ్ ఒక 80 లెసన్స్ కంప్లీట్ అయ్యాయి. సో చూద్దాం. 1917 తర్వాత భారతదేశంలో స్థాపించిన కర్మాగారాలు వేగంగా అభివృద్ధి చెందడానికి కారణం ఏంటి? భారత్లో తయారైన వస్తువులపై బ్రిటిష్ ప్రభుత్వం పన్నులు తగ్గించడం వల్ల. సో ఇది రాంగ్. భారతీయ పరిశ్రమలకు కావాల్సిన యంత్రాల్ని ఇంగ్లాండ్ నుండి కొనుగోలు చేయడం వల్ల, ఇది కూడా రాంగ్. ఇది వేగంగా అభివృద్ధి చెందడానికి కారణం కాదు. భారతీయ పరిశ్రమలకు అవసరమైన యంత్రాల్ని దేశీయంగా తయారు చేయడం వల్ల. సో అప్పటికింకా పరిశ్రమలు భారతదేశంలో స్థాపించబడలేదు. సో ఇది రాంగ్. అనేక విదేశీ వస్తువులపై పన్నును విధించడం వల్ల వేగంగా అభివృద్ధి చెందాయి 1917 తర్వాత భారతదేశంలో స్థాపించిన కర్మాగారాలు. కర్మాగారాలు అంటే ఫ్యాక్టరీలు. సో ఈ ఫ్యాక్టరీలకు అవసరమైన యంత్రాలని ఇంకా అప్పటికి దేశీయంగా తయారు చేయడం ప్రారంభం కాలేదు. సో దీనికి కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 4. ఉక్కు కర్మాగారాన్ని జంషెడ్పూర్లో స్థాపించిన పారిశ్రామికవేత్త ఎవరు? సో మొత్తం ఈ నలుగురు టాటాల పిక్చర్స్ అనేవి టెక్స్ట్ బుక్లో ఇవ్వడం జరిగింది. దీనికి ఆన్సర్ జేఎన్ టాటా, అంటే జంషెడ్జీ నుసర్వాన్జీ టాటా ఉక్కు కర్మాగారాన్ని జంషెడ్పూర్లో స్థాపించాడు. సో నెక్స్ట్ క్వశ్చన్, నూలు పరిశ్రమ అంటే ఇంగ్లీష్లో టెక్స్టైల్ ఇండస్ట్రీ అనేది ప్రధానంగా ఎవరి కింద ఉండేది? ప్రధానంగా భారతీయ పారిశ్రామికవేత్తల కింద నూలు పరిశ్రమ లేదా టెక్స్టైల్ ఇండస్ట్రీ ఉండేది. విదేశీ కంపెనీలకి సౌలభ్యం ఉన్న పరిస్థితుల్లో సైతం భారతీయ పారిశ్రామికవేత్తలు చాలా ప్రగతిని సాధించారు. దీనికి ఎగ్జాంపుల్ టెక్స్టైల్ ఇండస్ట్రీ అనేది భారతీయ పారిశ్రామికవేత్తల చేతుల్లో ఉండడం. బ్రిటిష్ ప్రభుత్వం పరిశ్రమల అభివృద్ధి కోసం ఈ రంగాలపై తగినంత దృష్టిని పెట్టలేదు. రైలు మార్గాలు, రోడ్లపై దృష్టి పెట్టలేదు, విద్యుత్పై దృష్టి పెట్టలేదు, బొగ్గు ఇనుముపై దృష్టి పెట్టలేదు. సో పైవన్నీ కూడా సరైనవే. విదేశీ వస్తువులపై పన్ను రూపంలో ప్రభుత్వం నుండి భారతీయ పారిశ్రామికవేత్తలకు మద్దతు లభించింది. కానీ వీటన్నింటినీ కూడా ఇంకా బ్రిటిష్ ప్రభుత్వం దృష్టి పెట్టలేదు. భారతీయ పారిశ్రామికవేత్తలు యంత్రాన్ని ఎక్కడి నుండి కొనుగోలు చేయాల్సి వచ్చేది? విదేశాల నుండి కొనుగోలు చేయాల్సి వచ్చేది.
ఎందుకంటే యంత్రాల్ని తయారు చేసే పరిశ్రమలు భారతదేశంలో ఇంకా స్థాపించబడలేదు. భారతదేశంలో ప్రణాళికాబద్ధంగా పరిశ్రమలకు ఎప్పుడు ప్రోత్సాహం లభించింది? స్వాతంత్ర్యం అనంతరమే లభించింది. భారత్లో బ్రిటిష్ పాలన అంతమై స్వాతంత్ర్యం వచ్చాక స్వదేశీ ప్రభుత్వం ఏర్పడ్డాకే పరిస్థితులు మారి ప్రణాళికాబద్ధంగా పరిశ్రమల్ని భారత ప్రభుత్వం ప్రోత్సహించసాగింది స్వాతంత్ర్యం అనంతరం. ఈ క్రింది వాటిలో పరిశ్రమల అభివృద్ధి గురించి సరికానిది గుర్తించండి. పరిశ్రమల అభివృద్ధికి శాస్త్రజ్ఞులు, ఇంజనీర్లు, సాంకేతిక నిపుణుల యొక్క సహాయం కావాలి. కరెక్ట్. చదువుకున్న కార్మికులు అన్ని స్థాయిల్లో అవసరం ఉంటుంది, కావాలి. అయితే భారతదేశంలో చదువుకు అంత ప్రాముఖ్యతని ఇవ్వలేదు. కరెక్ట్. భారతీయ శాస్త్రజ్ఞులు, ఇంజనీర్లు తక్కువ సంఖ్యలో ఉండడం వల్ల పారిశ్రామిక అభివృద్ధి కోసం విదేశాలపై ఆధారపడాల్సి వచ్చేది. కరెక్ట్. స్వాతంత్ర్యం తర్వాత విద్యకు తగినంత ప్రాముఖ్యతను ఇవ్వడం వల్ల పారిశ్రామిక అభివృద్ధి జరిగింది. సో ఇది రాంగ్. స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా విద్యకు తగినంత ప్రాముఖ్యతను ఇవ్వకపోవడం వల్ల అంతగా చదువుకోని కార్మిక శక్తి పారిశ్రామిక అభివృద్ధికి ఆటంకం కలిగించింది, ఆటంకంగా కొనసాగింది చదువుకున్న కార్మికులు లేకపోవడం వల్ల. So answer option 4. భారతీయ పారిశ్రామికవేత్తల సమస్యలని ప్రభుత్వానికి తెలియజేసే ముఖ్యమైన సంఘం ఏది? FICCI, Federation of Indian Chambers of Commerce and Industry. భారత పరిశ్రమల ప్రయోజనాల కోసం బ్రిటిష్ కాలంలోనే పారిశ్రామికవేత్తలతో అనేక సంఘాలు ఏర్పడ్డాయి. వాటిలో చాలా ముఖ్యమైనది వ్యాపార పరిశ్రమల భారతీయ సమాఖ్య లేదా Federation of Indian Chambers of Commerce and Industry. ఇలాంటి సంస్థలు పారిశ్రామికవేత్తల సమస్యల్ని ప్రభుత్వం ముందుకు తీసుకెళ్లేవి. చాలా చాలా ఇంపార్టెంట్, చాలాసార్లు ఈ క్వశ్చన్ అనేది రావడం జరిగింది. డ్యాష్ల నుండి భారతదేశంలో యంత్ర ఆధారిత పరిశ్రమలు స్థాపించబడ్డాయి. యంత్రాన్ని ఆధారం చేసుకొని నడిచే పరిశ్రమలు, యంత్ర ఆధారిత పరిశ్రమలు అనేవి ఎప్పటి నుండి ప్రారంభమయ్యాయంటే 1850ల నుండి. అప్పుడు నూలు వడకడం, బట్ట నేయడం అనేది అతిపెద్ద పరిశ్రమగా ఉంది. 1905 నాటికి పరిశ్రమల్లో పనిచేసే వారి సంఖ్య గురించి సరికాని ఆప్షన్ని గుర్తించండి. వస్త్ర పరిశ్రమలో 2.25 లక్షల కార్మికులు పనిచేసేవారు. కరెక్ట్. జనపనార పరిశ్రమలో 1.5 లక్షల కార్మికులు పనిచేసేవారు. కరెక్ట్. బొగ్గు గనుల్లో 1,00,000 కార్మికులు పనిచేసేవారు. కరెక్ట్. సో ఇందులో సరికాని ఆప్షన్ ఇది ఏదీ లేదు. సో ఇందులో పై మూడు కూడా సరైనవే కాబట్టి సరికాని ఆప్షన్ ఏదీ లేదు. భారతదేశంలో ఈ పట్టణాలు పెద్ద పారిశ్రామిక నగరాలుగా మారాయి. కాన్పూర్, ముంబై, అహ్మదాబాద్, కోల్కతా మరియు చెన్నైలో భారతదేశంలో పెద్ద పారిశ్రామిక నగరాలుగా మారాయి. భారతీయ పరిశ్రమల్లో తొలి దశలో, ఈ వర్డ్ చాలా ఇంపార్టెంట్, తొలి దశలో మిల్లుల్లో పని గురించి సరికానిది గుర్తించండి.
ప్రతిరోజు సూర్యోదయంతో, సూర్యుడు ఉదయించడంతో మొదలై సూర్యాస్తమయం తర్వాతే ముగిసేది. కరెక్ట్. కార్మికుల్లో పురుషులతో పాటు స్త్రీలు, పిల్లలు కూడా ఉండేవారు. కరెక్ట్. భోజనాలకు ఖచ్చితమైన విరామం అంటూ ఉండేది కాదు. కరెక్ట్. తోటి కార్మికుడికి పని అప్పగించి 20-30 నిమిషాల్లో కార్మికులు భోజనం ముగించేవారు. ఇది రాంగ్. 20-30 నిమిషాల్లో కాదు, సో 15 నుండి 20 నిమిషాల్లో ముగించేవారు. సో ప్రతి లైన్ కూడా నేర్చుకోవాలనే ఉద్దేశంతో నేను ఇక్కడ ఇంత సింపుల్గా, సో ఇంత చిన్న వర్డ్ని కూడా వదిలేకుండా ఇవ్వాల్సి వచ్చింది. So next question. So next option, తినడానికి ప్రత్యేకంగా వేరే చోటు అనేది ఉండేది కాదు. కరెక్ట్. సో ఇందులో సరికానిది ఆప్షన్ 3. భారతీయ పరిశ్రమల్లో తొలి దశలో మిల్లుల్లో పరిస్థితుల గురించి సరైనది కానిది గుర్తించండి. మిల్లు వాతావరణంలో సరిగ్గా ఊపిరి ఆడేది కాదు. కరెక్ట్. సూర్యోదయంతో పని మొదలై సూర్యుడు అస్తమించగానే పని ఆగేది. సో ఇది రాంగ్. సూర్యుడు అస్తమించగానే కాదు. సో సూర్యుడు అస్తమించిన తర్వాత చీకటిలో చూడడం అసాధ్యం అయినప్పుడు మాత్రమే యంత్రాల్లో ఆ రోజుకు పని ఆగేది. సో దీన్ని ప్రీవియస్ క్వశ్చన్లో చూస్తే ఇక్కడ సూర్యోదయంతో మొదలై సూర్యాస్తమయం తర్వాతే ముగిసేది అని ఉంది ఇక్కడ. సో ఇది కరెక్ట్. బట్ ఇక్కడ వెంటనే అనే అర్థం వచ్చేలా ఉంది. సూర్యుడు అస్తమించగానే పని ఆగేది అనేది కరెక్ట్ కాదు. సూర్యుడు అస్తమించిన తర్వాత చీకటిలో చూడడం అసాధ్యం అయినప్పుడు మాత్రమే తొలిదశ మిల్లుల్లో పని అనేది ఆగేది. వారానికి ఒకరోజు సెలవు కూడా పరిశ్రమ నియమాల్లో లేదు. కరెక్ట్. సంవత్సరంలో ముఖ్యమైన పండగలకి మాత్రమే మిల్లు యజమాని సెలవు ఇచ్చేవాడు. కరెక్ట్. సో ఇందులో సెకండ్ అనేది సరికాదు. భారతీయ పరిశ్రమల్లో తొలి దశలో మిల్లుల్లో పరిస్థితుల గురించి సరైనది కానిది గుర్తించండి. ఎంత ఉత్పత్తి చేస్తే అంత కూలీ అనే నియమాన్ని యజమానులు చేశారు, రూపొందించారు. కరెక్ట్. యంత్రాలు పనిచేయకపోయినా, ముడిసరుకు అందడంలో ఆలస్యం అయినా లేదా ముడిసరుకు చాలినంత అందకపోయినా మిల్లు యజమానులు శ్రామికుల వేతనంలో కోతని విధించేవారు. కరెక్ట్. నెల పూర్తి అయిన తర్వాత మాత్రమే కార్మికులకు మిల్లు యజమాని మొత్తం కూలీ చెల్లించేవాడు. సో ఇది రాంగ్. నెల పూర్తి అయిన తర్వాత కార్మికులకు మిల్లు యజమాని మొత్తం కూలీ చెల్లించేవాడు కాదు. మొత్తం కూలీ చెల్లించేవాడు కాదు. మళ్ళీ నెల వరకు కొంత డబ్బుని తన వద్దే ఉంచుకునేవాడు. ఇలాంటి పరిస్థితుల్లో ఎవరైనా కార్మికులు పని మానేసి వెళ్ళిపోవడం అనేది సాధ్యమయ్యేది కాదు. ఎందుకంటే ఈ అంతకుముందు నెల కూలీ వాళ్ళకు రావాల్సింది మిల్లు యజమాని దగ్గర ఉండడం వల్ల పని మానేసి వెళ్ళిపోవడం వీలయ్యేది కాదు. సో ఇందులో సరైనది కానిది ఆప్షన్ 3. కార్మికులందరూ అంటే పురుషులు, స్త్రీలు, పిల్లలు వేసవిలో 14 గంటల పాటు, శీతాకాలంలో 12 గంటల పాటు పనిచేయాల్సి వచ్చేది. కరెక్ట్. ఇందులో సరికానిది ఆప్షన్ 3. 1800లో మిల్లుల్లో విద్యుత్తు బల్బులు బిగించసాగారు 1800 సంవత్సరంలో. సో ఆ టైంలో 1800 సంవత్సరానికి 1880 సంవత్సరానికి కొంచెం అటు ఇటు అని దీని అర్థం. 1880లలో మిల్లుల్లో విద్యుత్ బల్బులు బిగించసాగారు. దీనివల్ల ప్రతి కార్మికుడితో రోజుకి డాష్ పని చేయించుకోవడం సాధారణం అయింది. ప్రతిరోజు 15 గంటలు పని చేయించుకోవడం సాధారణం అయింది. ఎందుకంటే సో చీకటైనా కూడా బల్బులు వేసి పని చేయించే అవకాశం ఉండేది కాబట్టి మిల్లుల్లో విద్యుత్ బల్బులు బిగించడం వల్ల రోజుకు 15 గంటల పని చేయించుకోవడం అనేది సర్వసాధారణం అయింది. ఆన్సర్ 3. వెలుతురు ఉండే సమయం పెరగడంతో పని గంటలు కూడా పెరిగి సూర్యాస్తమయం అవడం వల్ల పని ఆపాల్సిన అవసరం వచ్చేది కాదు. 1870ల నుండే డ్యాష్లో ఒకటి తర్వాత ఒకటి సమ్మెలు జరిగాయి. ముంబైలో 1870ల నుండే ముంబైలో ఒకటి తర్వాత ఒకటి సమ్మెలు జరిగాయి. అయితే మొదట్లో కార్మికులకు సంఘాలు అనేవి లేవు. మిల్లులో కార్మికులందరూ కలిసి సమ్మె చేసి యజమానులపై ఒత్తిడి తీసుకువచ్చేవారు. డ్యాష్లో ముంబై మిల్లు యజమానులు కూలీల వేతనాలు తగ్గించాలి అనే ఆలోచన చేశారు. 1892లో ముంబై మిల్లు యజమానులు కూలీల వేతనాలు తగ్గించాలి అనే ఆలోచన చేశారు. కార్మికుల గురించి కర్మాగారాల తనిఖీ అధికారి రాసిన దాంట్లో సరికానిది గుర్తించండి. కూలీ రేటు తగ్గిస్తే ముంబై అంతటా సమ్మె జరిగే అవకాశం ఉందని రాశాడు. కరెక్ట్. కూలీలను తొలగిస్తే ముంబై అంతటా సమ్మె జరిగే అవకాశం ఉంది. ఇది అతడు రాయలేదు. అతడు రాసిన దాంట్లో సెకండ్ ఆప్షన్ లేదు. కార్మికులకు సంఘటిత కార్మిక సంఘం లేదు. కరెక్ట్. కార్మికుల్లో చాలామంది ఒకే కులాలకు లేదా ఒకే వంశాలకు లేదా ఒకే గ్రామాలకు చెందినవారు కాబట్టి వాళ్ళు తేలిగ్గా ఏకం అవుతారు. కరెక్ట్. వాళ్ళు తేలిగ్గా ఏకమవుతారు అనేది కరెక్ట్. సో ఇందులో సరికానిది ఆప్షన్ 2. ఒకసారి చూద్దాం. కార్మికుల గురించి కర్మాగారాల తనిఖీ అధికారి ఇలా రాశాడు. కూలీ రేటు తగ్గిస్తే ముంబై మొత్తం సమ్మె జరిగే అవకాశం ఉంది. కార్మికులకు సంఘటిత కార్మిక సంఘం లేకపోయినప్పటికీ కార్మికుల్లో చాలామంది ఒకే కులాలకు లేదా ఒకే వంశాలకు లేదా ఒకే గ్రామాలకు చెందిన వాళ్ళు కాబట్టి వాళ్ళు తేలిగ్గా ఏకం అవుతారు. సో అతను రాసింది ఇదే. సో ఇందులో సమ్మె, వాళ్ళని తొలగిస్తే సమ్మె జరుగుతుంది అనేది రాయలేదు కాబట్టి అది ఆన్సర్ అవుతుంది, సరికానిది. ఈ క్రింది వాటిలో సరికాని వాక్యాన్ని గుర్తించండి. 1900 1901 మధ్య ముంబైలోని 20 కర్మాగారాలు కార్మికుల వేతనాన్ని 12.5% తగ్గించాయి. కరెక్ట్.
దీనికి స్పందనగా, ఈ సంఘటనకు స్పందనగా 10,000 కార్మికులు పని మానేసి సమ్మెకు దిగారు. ఇది రాంగ్, 10,000 కాదు, 20,000 మంది కార్మికులు పని మానేసి సమ్మెకు దిగారు. 20 కర్మాగారాలు 10 రోజుల పాటు మూసేయబడ్డాయి. కరెక్ట్. 1919లో జీవన వ్యయం పెరిగినా కూడా కార్మికుల యొక్క వేతనాలు పెరగకపోవడం వల్ల ముంబైలోని అన్ని కర్మాగారాల కార్మికులు సమ్మె చేయడం వల్ల 12 రోజుల పాటు మిల్లులు పనిచేయలేదు. ఇది కూడా కరెక్టే. సో ఇందులో సరికానిది ఆప్షన్ 2. కార్మికుల గురించి సరైనది కానిది గుర్తించండి. కార్మికులు తమ వేతనాల కోసమే కాక బ్రిటిష్ వాళ్ళ నుండి భారతదేశ స్వాతంత్ర్యం కోసం కూడా పోరాడారు. కరెక్ట్. కార్మికులు తమ వేతనాల కోసం పోరాడారు, భారత స్వాతంత్ర్యం కోసం కూడా పోరాడారు. తిలక్కు బ్రిటిష్ ప్రభుత్వం విధించిన దేశ బహిష్కరణ శిక్షను వ్యతిరేకిస్తూ ముంబై కార్మికులు 3 రోజుల మెరుపు సమ్మెకు దిగారు. ఇది రాంగ్, 3 రోజులు కాదు, 6 రోజులు మెరుపు సమ్మెకు దిగారు. 1931లో లాంక్ షైర్లో మిల్లు కార్మికులు గాంధీని కలిసి భారతదేశ స్వాతంత్ర్య ఉద్యమానికి తమ సంఘీభావాన్ని తెలియజేశారు. కరెక్ట్. ఇది టెక్స్ట్ బుక్లో ఇచ్చిన పిక్చర్. లాంక్ షైర్ మిల్ అనేది ఇంగ్లాండ్లో ఉంది. సో కరెక్ట్. ఇందులో సరికానిది ఆప్షన్ 2. 1908లో ప్రఖ్యాత స్వాతంత్ర్య సమర యోధుడు అయిన లోకమాన్య తిలక్కి బ్రిటిష్ ప్రభుత్వం ఎన్ని సంవత్సరాల దేశ బహిష్కరణ శిక్ష విధించింది? సో 6 సంవత్సరాల దేశ బహిష్కరణ శిక్ష విధించింది బ్రిటిష్ ప్రభుత్వం. సో దీన్ని వ్యతిరేకిస్తూ ముంబై కార్మికులు 6 రోజుల మెరుపు సమ్మెకు దిగారు. ముంబై కార్మికులు అనే గుర్తుపెట్టుకోండి. సో ఎక్కువగా ముంబైలోనే జరిగాయి అన్నీ కూడా దాదాపు. మొదట్లో భారతదేశంలో విద్యావంతులైన వారిలో చాలామంది కార్మికుల సమస్యలను పట్టించుకోలేదు. విద్యావంతులైన వారిలో చాలామంది కార్మికుల సమస్యలను పట్టించుకోలేదు. బ్రిటన్లోని కర్మాగార యజమానులు, వ్యాపారస్తులు, సామాజిక కార్యకర్తలు భారతదేశ కార్మికుల పని పరిస్థితి పట్ల ఏ విధంగా స్పందించారు? పట్టించుకోలేదనేది రాంగ్. కార్మికుల్ని పట్టించుకోకుండా వారి పరిశ్రమల్ని అభివృద్ధి చేయడం గురించి ఆలోచించారు. ఇది కూడా రాంగ్. ఆందోళన వ్యక్తపరిచారు. బ్రిటన్లోని ఫ్యాక్టరీ యజమానులు, వ్యాపారస్తులు, సామాజిక కార్యకర్తలు భారతదేశ కార్మికుల పని పరిస్థితుల పట్ల ఆందోళన వ్యక్తపరచసాగారు. భారతదేశ కార్మికుల సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడానికి కనీసం ప్రయత్నం కూడా చేయలేదు. ఇది కూడా రాంగ్. బ్రిటన్లోని ఫ్యాక్టరీ యజమానులు ఈ సమస్యల వైపుకి ప్రభుత్వం దృష్టిని, బ్రిటిష్ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడానికి ప్రయత్నాలు చేశారు. కార్మికుల యొక్క పరిస్థితుల్ని మెరుగుపరచడానికి బ్రిటన్లో లానే భారత్లో కూడా చట్టాలు ఒకే విధంగా ఉండాలని అక్కడి బ్రిటన్లో ఉన్న పారిశ్రామికవేత్తలు, సామాజిక కార్యకర్తలు ఒత్తిడి చేయసాగారు.
సో ఇందులో సరైన ఆప్షన్ ఆప్షన్ 3. భారతీయ కార్మికుల పని గంటల్ని తగ్గించడానికి, కార్మికులకు సెలవులు ఇవ్వడానికి చట్టాలు చేయాలని బ్రిటిష్ ప్రభుత్వం ఆలోచించసాగింది. అయితే దీన్ని వ్యతిరేకించినది ఎవరు? దీన్ని వ్యతిరేకించినది భారతదేశంలోని పారిశ్రామికవేత్తలు దీన్ని వ్యతిరేకించారు. భారతీయ కార్మికుల పని గంటలు తగ్గించడాన్ని మరియు కార్మికులకు సెలవులు ఇవ్వడాన్ని వ్యతిరేకించారు. ఇలా చట్టాలు చేయడాన్ని భారత్లోని పారిశ్రామికవేత్తలు వ్యతిరేకించారు. సో చూద్దాం ఇది ఆన్సర్. భారతీయ కార్మికుల పరిస్థితుల్ని మెరుగుపరచడానికి బ్రిటన్లో మాదిరి భారత్లో కూడా చట్టాలు ఉండాలని బ్రిటన్లోని పారిశ్రామికవేత్తలు, సామాజిక కార్యకర్తలు ఒత్తిడి చేయసాగారు. ఈ ఒత్తిడి కారణంగా పని గంటలు తగ్గించడానికి, కార్మికులకు సెలవులు ఇవ్వడానికి చట్టాలు చేయాలని బ్రిటిష్ ప్రభుత్వం తలపోయసాగింది, అంటే ఆలోచించసాగింది. దీన్ని భారత్లోని పారిశ్రామికవేత్తలు, విద్యావంతులు తీవ్రంగా వ్యతిరేకించారు. కార్మికులకు స్థిర ఆదాయాలు, సెలవు లాంటి సౌకర్యాలు కల్పిస్తే మిల్లు ఉత్పత్తి తగ్గిపోతుందని, యజమానుల ఖర్చులు పెరిగిపోతాయని వాళ్ళు వాదించారు. దీనివల్ల ఫ్యాక్టరీలో ఉత్పత్తి చేసే వస్తువుల యొక్క ఖర్చు పెరిగిపోతుంది వీళ్లకు స్థిర ఆదాయాలు, సెలవు ఇస్తే. ఇదే జరిగితే బ్రిటన్ నుండి వచ్చే వస్తువులు తేలిగ్గా అమ్ముడై భారత్లోని పరిశ్రమల ప్రగతి కుంటుపడుతుంది అనేది వీరి వాదన. ఈ విధంగా ఆలోచించారు భారత్లోని పారిశ్రామికవేత్తలు, విద్యావంతులు. భారత్లోని విద్యావంతులైన వాళ్ళలో చాలామంది కార్మికుల సమస్యల్ని పట్టించుకోలేదు. భారత్లో పరిశ్రమల్ని ఎలా అభివృద్ధి చేయాలి అన్నదానికే వారు ప్రాధాన్యతను ఇచ్చారు. కార్మికులకు ఉండాల్సిన పని పరిస్థితుల గురించి తొలి దశలో అంతగా ఆలోచించలేదు. సో ఈ విధంగా చదవడం వల్ల మీరు టెక్స్ట్ బుక్లో ప్రతి లైన్ని కూడా కంప్లీట్ చేయగలరు. బ్రిటిష్ ప్రభుత్వం మొదటి కర్మాగారాల చట్టాన్ని ఏ సంవత్సరంలో చేసింది? 1881 సంవత్సరంలో చేసింది. ఇదే మొదటి కర్మాగారాల చట్టం. చూద్దాం. 1881 మొదటి కర్మాగారాల చట్టం ప్రత్యేకించి పిల్లల సంక్షేమం కోసం నియమాల్ని రూపొందించింది. ఆ నియమాలు 1881 మొదటి కర్మాగారాల చట్టం ప్రకారం 7 సంవత్సరాలలోపు పిల్లల్ని ఫ్యాక్టరీలో నియమించకూడదు. 7 నుండి 12 సంవత్సరాల పిల్లలతో రోజుకి 9 గంటల కంటే ఎక్కువ పని చేయించకూడదు. రోజులో 1 గంట విరామం ఇవ్వాలి. నెలలో 4 రోజుల సెలవులు ఇవ్వాలి. సో వీటి మీదే మళ్ళీ క్వశ్చన్స్ ఉన్నాయి, చూద్దాం. బ్రిటిష్ ప్రభుత్వం చేసిన మొదటి కర్మాగారాల చట్టం ప్రకారం ఎన్ని సంవత్సరాల లోపు పిల్లలని కర్మాగారాల్లో నియమించకూడదు? 7 సంవత్సరాల లోపు పిల్లలను కర్మాగారాల్లో నియమించకూడదు. మొదటి కర్మాగారాల చట్టం 1881 ప్రకారం.
ఈ ప్రశ్నలో మొదటి కర్మాగారాల చట్టాన్ని ఏ సంవత్సరంలో చేశారని అడిగాను, 1881. సో ఆ ఆన్సర్ ఇక్కడ ఉండకూడదు కాబట్టి మొదటి కర్మాగారాల చట్టం ప్రకారం అని అడగడం జరిగింది. సో 7 సంవత్సరాల లోపు పిల్లల్ని కర్మాగారాల్లో నియమించకూడదు. మొదటి కర్మాగారాల చట్టం 1881 ప్రకారం 7 నుండి 12 సంవత్సరాల పిల్లలతో రోజుకు ఎన్ని గంటల కంటే ఎక్కువ పని చేయించకూడదు? ఆన్సర్ 9 గంటల కంటే ఎక్కువ పని చేయించకూడదు 7 నుంచి 12 సంవత్సరాల పిల్లలతో. ఇదే చట్టం ప్రకారం 7 సంవత్సరాల లోపు పిల్లల్ని పనిలో చేర్పించకూడదు. అలానే రోజులో ఒక గంట విరామం ఇవ్వాలి, నెలలో 4 రోజులు సెలవులు ఇవ్వాల్సి ఉంటుంది 1881 మొదటి కర్మాగారాల చట్టం ప్రకారం. ఏ సంవత్సరంలో మహిళా కార్మికుల యొక్క సంక్షేమం కోసం చట్టాలు చేశారు? 1891లో మహిళా కార్మికుల సంక్షేమం కోసం చట్టాలు చేశారు. సో 1881 మొదటి కర్మాగారాల చట్టం. సో 1891లో మహిళా కార్మికుల సంక్షేమం కోసం చట్టాలు చేశారు. సో 1891లో చేసిన చట్టం ప్రకారం పిల్లల పని గంటలను రోజుకు ఎన్ని గంటలు తగ్గించారు? ఆన్సర్ 2 గంటలు తగ్గించారు. సారీ ఫ్రెండ్స్, ఇక్కడ ఆప్షన్స్ మిస్ అయ్యాయి. సో నేను అప్డేట్ చేస్తాను. పిల్లల పని గంటల్ని రోజుకి 2 గంటలు తగ్గించారు. 9 నుంచి రోజుకు 9 గంటలు పనిచేయాల్సి వచ్చేది అంతకుముందు పిల్లలు. సో దీన్ని 7 గంటలకు తగ్గించారు. సో అందువల్ల 2 గంటలు తగ్గించినట్లు దీని ఆన్సర్. సో 9 సంవత్సరాలలోపు పిల్లల్ని కర్మాగార యజమానులు పనిలో పెట్టుకోకుండా నిషేధించిన చట్టం ఈ సంవత్సరంలో చేశారు? 1891లో చేశారు. సో 1891 చట్టం గురించి తెలిస్తే మీకు ఇవన్నీ తెలుస్తాయి. 1891లో మహిళా కార్మికుల సంక్షేమం కోసం చట్టాలు చేశారు. వీటి ప్రకారం మహిళా కార్మికులతో రోజుకి 11 గంటలకి మించి పని చేయించకూడదు. మహిళా కార్మికులకు రోజుకి గంటన్నర విరామం ఇవ్వాలి. ఈ 1891లో చేసిన చట్టం ప్రకారం పిల్లల పని గంటల్ని రోజుకి 9 నుండి 7 గంటలకు తగ్గించారు. అంటే 2 గంటలు తగ్గించారు. 9 సంవత్సరాల్లోపు పిల్లల్ని కర్మాగార యజమానులు పనిలో పెట్టుకోకుండా నిషేధించారు 1891లో చేసిన కర్మాగారాల చట్టం ప్రకారం. 1891లో మహిళా కార్మికుల సంక్షేమం కోసం చేసిన చట్టంలో పిల్లల యొక్క పని గంటల్ని రోజుకి 9 నుండి 7 గంటలకు తగ్గించారు. అంటే 2 గంటలు తగ్గించారు. ఇది 29వ question answer. So thank you friends. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.